నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు దాదాపుగా TSPSC ప్రక్షాళన గురించి, అదేవిధంగా గ్రూప్ 2 గురించి, ఎందుకంటే గ్రూప్ 2 ఇంకా 10 రోజులే ఉన్నాయి, అసలు జరుగుతుందా లేదా అనేటువంటిది సందిగ్ధంలో ఉంది కాబట్టి అన్ని న్యూస్ పేపర్లో ఈ న్యూస్ రావడం అనేటువంటి జరిగింది. వీటి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా ఒక్కసారి లైక్ ఇచ్చి, మీరు ఇచ్చేటువంటి లైక్ నాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది, మరికొన్ని వీడియోస్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి 100% లైక్ ఇస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, ఒక్కసారి న్యూస్లోకి వెళ్ళిపోతే, గ్రూప్ 2 నిర్వహణపై సందిగ్ధం. జనవరి 6, 7 తేదీల్లో పరీక్షలు ఉంటాయని 2 నెలల కిందటనే ప్రకటించిన TSPSC commission chairman సభ్యులు రాజీనామాతో ప్రశ్నార్థకంగా మారిన నిర్వహణ. రెండుసార్లు వాయిదా పడ్డ పరీక్షలు ఈసారైనా జరుగుతాయో లేదోనని అభ్యర్థుల్లో ఆందోళన. అసలు వాళ్ళు చేసిన తప్పుకు, టీఎస్పీఎస్సీలో ఆ సభ్యులు చేసినటువంటి తప్పుకు మనం శిక్ష అనుభవిస్తున్నాం యాజ్ ఎ నిరుద్యోగులుగా. కాబట్టి అసలు తప్పు చేసిన వాళ్ళకేమో తేల్చలేకపోతున్నారు, కానీ ఆ బాధ మనం అనుభవిస్తున్నాం. గ్రూప్ 2 పరీక్ష అండి 10 రోజులు ఉంది, అసలు జరుగుతుందో లేదో అనేటువంటిది సంజాయిషంగా. అసలు హాల్ టికెట్లు, పరీక్షకు సంబంధించినటువంటి ఏర్పాట్లు ఏమైనా జరుగుతున్నాయంటే అసలు ఆ రాజీనామా చేసినటువంటి ఆ ముగ్గురు సభ్యులు, అదేవిధంగా చైర్మన్ గారు వాళ్ళు ఆఫీస్కే రావడం లేదని ప్రాథమిక సమాచారం. కాబట్టి అసలు జరుగుతుందా లేదో అనేటువంటి ఒక రకమైన ఆందోళన అయితే నెలకొన్నది. చూడండి, గ్రూప్స్ గజిబిజి, TSPSC పరీక్షల ఫలితాల స్పష్టత కోసం నిరుద్యోగులు ఎదురుచూపులు. 10 రోజుల్లో గ్రూప్ 2 పరీక్షలు ఏర్పాటు చేయని వైనం, మళ్ళీ వాయిదా పడే ఛాన్స్, నిలిచిన కమిషన్ కార్యకలాపాలు, రాజీనామాలు, పలు పోస్టులు, పరీక్షల ఫలితాలు పెండింగ్లోనే. కాంగ్రెస్ ప్రభుత్వం నియామక పరీక్షలు నిర్వహిస్తుందా? ఎందుకంటే ఇప్పుడు టీఎస్పీఎస్సీలో వాళ్ళు ఎందుకు కొనసాగుతలేరంటే వాళ్ళవి నడవవు కదా, పైసలు ఇచ్చి అమ్ముకునుడు, వాళ్ళకి పైసలు రావు కదా. ఉన్న ఉద్యోగానికి వాళ్ళు మంచిగా అనుభవించిన తర్వాత రిటైర్మెంట్ అయినటువంటి ఆఫీసర్లు వచ్చి దీంట్లో పనిచేస్తే గట్లే ఉంటుంది, మనకి ఏం తక్కువ. అసలు దీంట్లో రిక్రూట్మెంట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది మిత్రులారా. టీఎస్పీఎస్సీలో రిక్రూట్మెంట్ చేస్తేనే రెగ్యులర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు సర్వీస్ పైన భయం ఉంటుంది, ఈ జాబ్ పోతే ఎలా, నేను కష్టపడి వచ్చాను కదా అనే కాన్సెప్ట్ ఉంటుంది. కానీ ఇప్పటి వరకు అసలు దాంట్లోనే ఎవరు లేనప్పుడు వాళ్ళేం రిక్రూట్మెంట్ చేస్తారు? అవసరమై అనుకుంటే తప్పకుండా టీఎస్పీఎస్సీలో ఉన్నటువంటి ఆ స్టాఫ్కు సంబంధించినటువంటి ఫస్ట్ పరీక్ష నిర్వహించి దాంట్లో నింపుకుంటే 100% సజావుగా కార్యకలాపాలు జరగడానికి ఆస్కారం అయితే ఉంది. ఎస్ఆర్నో కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. అదేవిధంగా టీఎస్పీఎస్పై నో క్లారిటీ, కమిషన్ చైర్మన్ ముగ్గురు మెంబర్లు రాజీనామా ఆమోదించని గవర్నర్, రిజైన్ చేయబోమంటున్న ఇంకో ఇద్దరు మెంబర్లు, కొత్త బోర్డు వస్తేనే రిక్రూట్మెంట్ రిజల్ట్పై ముందుకు. గ్రూప్ 2 పరీక్ష తేదీలు ప్రకటించినా జరిగేది డౌటే. పరీక్ష తేదీలు ప్రకటించారు ఆల్రెడీ, 6, 7 తేదీల్లో పరీక్ష నిర్వహిస్తామని చెప్పారు. కానీ ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, ఏం జరుగుతుంది అనేటువంటిది అసలు ఈ TSPSC కనీసము పోస్ట్ పోన్ చేస్తున్నాము, నిర్వహించలేము, సభ్యులు లేరు, ఇలాంటి విషయాలన్నీ చెప్పగలగాలి కదా.
వీళ్ళు అసలుకి ఏమనుకుంటారో ఏమో, మన జీవితాలతో అయితే ఆడుకుంటున్నారు అని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే గ్రూప్ 2 exam జనవరి 6, 7 తేదీలో నిర్వహిస్తామని ఎన్నికల సమయంలో TSPSC ప్రకటించింది. రాష్ట్రంలో 783 గ్రూప్ 2 పోస్టుల భర్తీకి ఏడాది కింద నోటిఫికేషన్ ఇవ్వగా ఇప్పటికే రెండుసార్లు ఈ పరీక్షలు వాయిదా పడ్డాయి. కమిషన్ చైర్మన్, ముగ్గురు సభ్యులు రాజీనామా చేయడం, కమిషన్ ప్రక్షాళన ఇష్యూ నేపథ్యంలో మరోసారి గ్రూప్ 2 వాయిదా పడే అవకాశం. అయితే ఈ అంశాన్ని మాత్రము అధికారికంగా ఎవరూ ప్రకటన చేయలేదు. కమిషన్లో చైర్మన్ లేదా నియామక ముగ్గురు సభ్యులు ఉంటేనే పరీక్షల నిర్వహణకు ఏదైనా ముందుకు వెళ్తుంది. కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాకపోవడంతో ఇప్పుడు సందిగ్ధంలో పడేస్తున్నారు. అంటే నాకు అర్థం కానటువంటి విషయము, వీళ్ళు రాజీనామా చేయాల్సినటువంటి అంత అవసరం ఏమొచ్చిందంటారు? ఓ 4 రోజులు ఆగాలి, ఎలాగో వీళ్ళకి తీసి పడేస్తారు కదా, ఉన్న ఇజ్జత పోతుంది. ఇంకోటి వీళ్ళు ఏమేమి తప్పులు చేసిర్రో అవన్నీ తెలుస్తాయి. కాబట్టి ఇవన్నీ తెలియకుండా ఉండాలంటే రాజీనామా చేయాలి అనేటువంటిది వీళ్ళ కాన్సెప్ట్. ఇన్ని రోజులు అసలు రోడ్లపైకి ధర్నాలు చేసి ఇంత ఇబ్బంది పెట్టారని మనము అందరూ రోడ్లపైకి వచ్చి వీళ్ళు రాజీనామా చేయాలని చెప్పిన రోజేమో ఏం చెప్పలే. కానీ ఇప్పుడు మాత్రం ఏం తెలియకుండా అమాయకుల్లాగా పోయి రాజీనామా పత్రం ఇచ్చుకున్నారు. ఇదా వీళ్ళు చేసేటువంటిది? సో ఎనీ how మిత్రులారా, గ్రూప్ 2 exam అయితే దాదాపుగా పోస్ట్పోన్ కావడానికి ఆస్కారం అయితే ఉంది 100%. ఎందుకంటే హాల్ టికెట్లు ఇవ్వడం కానీ, అదే రకంగా దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అనేటువంటిది కానీ ఇవన్నీ కూడా జరగడం లేదు. సో ఏరియా మిత్రులారా, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే తప్పకుండా క్లారిటీ అనేటువంటిది ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. తప్పకుండా డైలీ మీకు అయితే న్యూస్ అందించడానికి ప్రయత్నం చేస్తాను. అది మన గురించి వస్తేనే, నిరుద్యోగుల గురించి వస్తేనే మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇప్పటివరకు మీరు చూసినట్లయితే లైక్ ఇస్తారని, అదేవిధంగా ఈరోజు గ్రూప్ 4కి సంబంధించినటువంటి కేసు అప్డేట్స్ కూడా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. Thanks for watching. All the best. Bye. See you.